మంగళగిరిలో ఇస్కాన్ ఆధ్వర్యన శ్రీ జగన్నాథుని రథయాత్ర వైభవంగా సాగింది మంగళగిరి బస్ స్టాండ్ వద్ద నుంచి ప్రారంభమైన ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర విద్య ఐటీ ఎలక్ట్రానిక్ శాఖల మంత్రి నారా లోకేష్ ముఖ్య హాజరై ప్రారంభించారు శ్రీ జగన్నాథుడు బలరాముడు సుభద్ర విగ్రహాలకు తొలుత హారతి ఇచ్చిన లోకేష్ అనంతరం రథాన్ని లాగి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు పరిసర ప్రాంతాల నుంచి తరలి వచ్చిన భక్తులు జై జగన్నాథ్ హరే కృష్ణ హరే రామ్ అంటూ నినాదాలతో హోరతించారు భక్తులు దారి పొడవునా శ్రీ జగన్నాథుని రథం ముందు పాటలు పాడుతూ సాంప్రదాయ నృత్యాలు చేస్తూ ఆనంద పారవశ్యంలో మునిగిపోయారు ఇస్కాన్ సంస్థ ప్రతినిధులు ఒడిశాలోని పిప్లి నుంచి తెప్పించిన రంగుల పందిరి ప్రధాన ఆకర్షణగా నిలిచింది కృష్ణ చైతన్య తత్వాన్ని ప్రపంచ వ్యాప్తంగా చాటి చెప్పిన బృందావనం శ్రీల ప్రభుపాద అడుగు జాడలను అనుసరించి ఇస్కాన్ సంస్థ దేశవ్యాప్తంగా ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో రథోత్సవాలను నిర్వహిస్తూ భగవంతునికి సేవ చేసే అవకాశాన్ని కల్పిస్తోంది ఇందులో భాగంగా గురువారం మంగళీలో నిర్వహించిన రథయాత్రలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ ప్రజాసేవ అంటే పరమాత్ముడి సేవ అని అన్నారు ఇప్పుడు అందరి దృష్టి మంగళగిరిపై ఉందని ఆ దేవుడి ఆశీస్సులతో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తారని అన్నారు ప్రజల కష్టాలు తొలగి అందరూ సుఖశాంతులతో ఉండేలా ఆ జగన్నాథుని ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు కార్యక్రమంలో జనసేన మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్లపల్లి శ్రీనివాసరావు టీడీపీ జనసేన బీజేపీ నాయకులు ఇస్కాన్ సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు